ప్రేమ కలిగినటువంటి మా కన్న తండ్రి, ఈ యొక్క గుడ్ ఫ్రైడే దినాన మా ప్రభు అయిన క్రీస్తు యేసు వారి శిలువలో పలికినటువంటి మూడవ మాట గురించి తండ్రి ధ్యానించుండగా చెప్తున్న నాకు తండ్రి పరసంబంధ వివేచనను జ్ఞానాన్ని నాకు అనుగ్రహించమని, వినుచున్న మీ వారికి తండ్రి విని గ్రహించే భాగ్యాన్ని అనుగ్రహించమని క్రీస్తు యేసు వారి నామములో ఈ ప్రార్థన నేడు సమర్పిస్తున్నాను మా కన్న తండ్రి, ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో నుండి యోహాను సువార్త హలో యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఆరో వచనం.
యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును
యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను.
దగ్గర నిలుచుండుట చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను.
తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను.
ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమె తన ఇంట చేర్చుకొనెను చేర్చుకొనెను.
ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. చదవనటువంటి లేఖన భాగం క్రీస్తు యేసు వారి శిలువలో పలికినటువంటి మూడో మాట. మరి ఈ మూడో మాటలో మనకు కనిపిస్తున్నటువంటి వ్యక్తి ఎవరు అంటే యేసు తన తల్లి. తల్లి ఎవరు? యేసుక్రీస్తు వారి యొక్క తల్లి ఎవరు? మరియమ్మ గారు. మనందరికీ తెలుసు ఆయన తల్లి మరియమ్మ గారు. తర్వాత తాను ప్రేమించిన శిష్యుడును, తాను ప్రేమించిన శిష్యుడు ఎవరిని అంటే యేసుక్రీస్తు వారిని ఒక ఒక్క శిష్యుడినే ప్రేమించాడా? ఒక శిష్యునే ప్రేమించాడా? అందరి పట్ల ప్రేమ కలిగి ఉన్నాడు. మొత్తం ఎంతమంది శిష్యులు యేసుక్రీస్తు వారికి? పన్నెండు మంది. పన్నెండు మందిలో ప్రధానమైనటువంటి వారు ముగ్గురు ఉంటారు. ఎవరెవరు వాళ్ళు? పేతురు, పేతురు, యోహాను, యాకోబు. ఎవరు? పేతురు గారు. పేతురు గారితో పాటుగా జెబెదయి గారి కుమారులైన యోహాను, యాకోబులు. వీళ్ళు ముగ్గురు బాగా పేతురు గారికి, యేసుక్రీస్తు వారికి సన్నిహితంగా ఉండేటువంటి ముగ్గురు శిష్యులు పన్నెండు మందిలో కల్లా. మళ్ళీ ఈ ముగ్గురులో కూడా యేసుక్రీస్తు వారికి బాగా క్లోజ్ అయినటువంటి వ్యక్తి ఎవరు?
యోహాను గారు. మీరు గనక యోహాను సువార్త చదివినట్లయితే మిగతా మత్తయి, మార్కు, లూకా సువార్తల రాత విధానానికి యోహాను సువార్త రాత విధానానికి ఒక ప్రత్యేకత ఉంటుంది మీరు అబ్జర్వ్ చేస్తే, అవునా? ఈ యోహాను సువార్త అంతా ప్రేమ గురించి ఎక్కువ మాట్లాడుతూ ఉంటాడు. యోహాను సువార్త అంతా కూడా ప్రేమ గురించి మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా మిగతా మూడు సువార్తలలో మెన్షన్ చేయనటువంటి విషయాలు చాలా చేయబడ్డాయి దీంట్లో. మిగతా మూడు సువార్తల్లో కొన్ని కొన్ని సంగతులు కరెక్ట్గా చెప్తాడు. కానా వివాహంలో చేసినటువంటి సూచక్రియ అంటాడు. తర్వాత పస్కా పండుగ గురించి ప్రస్తావించబడింది. తర్వాత మిగతా రెండు పండగల గురించి కూడా యోహాను సువార్తలో ప్రస్తావించబడింది. మొత్తం మూడు పండగల గురించి ప్రస్తావించబడింది. అంటే యోహాను సువార్త రాత విధానము ఎంత డిఫరెంట్గా ఉంటుంది మిగతా మూడు సువార్తల కంటే కూడా. మనం గనక చూసినట్లయితే యేసుక్రీస్తు వారికి ఆయన ఎంతగా క్లోజో మనం చూసినట్లయితే యోహాను సువార్త ఇరవయో అధ్యాయము రెండవ వచనం నుంచి,
కనుక ఆమె పరిగెత్తుకొని సీమోను పేతురునొద్దకును యేసు ప్రేమించిన ఆ మరి ఒక శిష్యుని యొద్దకును
గనుక ఆమె పరిగెత్తుకొని సీమోను పేతురు నొద్దకును యేసు ప్రేమించిన ఆ మరి యొక్క శిష్యుని యొద్దకును వచ్చి ప్రభువును సమాధిలో నుండి ఎత్తుకొని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచిరో ఎరుగమని చెప్పెను.
వచ్చి ప్రభువును సమాధిలో నుండి ఎత్తుకొని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచిరో ఎరుగమని చెప్పెను.
కాబట్టి పేతురును ఆ శిష్యుడును బయలుదేరి సమాధి యొద్దకు వచ్చిరి.
పేతురును ఆ శిష్యుడును బయలుదేరి సమాధి యొద్దకు వచ్చిరి.
వారిద్దరూ కూడి పరిగెత్తుచుండగా ఆ శిష్యుడు పేతురు కంటే త్వరగా పరుగెత్తి ముందుగా సమాధి యొద్దకు వచ్చి. ఎవరు ఇక్కడ ఉన్నటువంటి ఆ శిష్యుడు? యోహాను గారే. అంటే యేసుక్రీస్తు వారిని ఎంతలా ప్రేమించాడు, లేదా యోహాను గారిని యేసుక్రీస్తు వారు ఎంతలా ప్రేమించాడో ఈ సంఘటన మనం ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత చూసినట్లయితే ఇరవై ఒకటో అధ్యాయము యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై వచనం.
పేతురు యెహోవా వెనుకకు తిరిగి యేసు ప్రేమించిన వాడును భోజన పంక్తిని ఆయన రొమ్మున ఆను
పేతురు వెనుకకు తిరిగి యేసు ప్రేమించిన వాడును భోజన పంక్తిని ఆయన రొమ్మున ఆనుకొని, ప్రభువా, నిన్ను అప్పగించువాడెవడని అడిగిన వాడునైన శిష్యుడు తమ వెంట వచ్చుట చూచెను.
ఆయన రొమ్మున ప్రభువా, నిన్ను అప్పగించువాడెవడని అడిగిన వాడెవడైనా
యోహాను గారు యేసుక్రీస్తు వారికి ఎంత క్లోజ్ అంటున్నాడు? ఆ యేసు ప్రేమించిన వాడును భోజన పంక్తిని ఆయన రొమ్మున ఆనుకొని.
ఎంత క్లోజు? బాగా క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నారనుకోండి, ఎలా నడుస్తారు? ఒకరి చే ఒకరి భుజాల మీద ఒకరు చేతులు వేసుకొని నడుస్తుంటారు. అంటే వారి మధ్యలో ఉన్నటువంటి ఆ క్లోజ్నెస్ అయితే ఏదైతే ఉందో, వారి మధ్యలో ఉన్నటువంటి ఆ సాంగత్యము ఎంత దగ్గరగా ఉందో తెలియజేయడానికి చేతులు వేసుకుని నడుస్తూ ఉంటారు. అవునా? మరి యోహాను గారు కూడా ఎటువంటి క్లోజ్ యేసుక్రీస్తు వారికి? ఆయన రొమ్మున ఆనుకొనుచుండేవాడు, అంటే చాలా దగ్గరగా ఆయన దగ్గరగా ఉండేటువంటి వ్యక్తి. చూడండి, యోహాను సువార్త పదమూడో అధ్యాయము, యోహాను సువార్త పదమూడో అధ్యాయము ఇరవై మూడో వచనం.
ఆయన
ఆయన శిష్యులలో యేసు ప్రేమించిన ఒకడు యేసు రొమ్మున ఆనుకొనుచుండెను గనుక ఎవరిని గూర్చి ఆయన చెప్పెనో అది తమకు చెప్పుమని సీమోను పేతురు అతనికి సైగ చేసెను.
యేసు ప్రేమించిన యేసు ఎవరిని అది తమకు సీమోను
అతడు యేసు రొమ్మున ఆనుకొనుచు, ప్రభువా, వాడెవడని ఆయనను అడిగెను.
యేసు రొమ్మున ప్రభువా, వాడెవడని ఆయనను అందుకు యేసు, నేను ఒక ముక్క
అందుకు యేసు, నేను ఒక ముక్క ముంచి ఎవనికిచ్చేదనో వాడే అని చెప్పి ఒక ముక్క ముంచి సీమోను కుమారుడగు ఇస్కరియోతు యూదాకిచ్చెను.
ఉంచి ఎవరికి వాడే అని ఒక ముక్క సీమోను
జరిగినటువంటి సందర్భంలో శిష్యులందరూ కూడుకొని ఉన్నారు పస్కా పండుగకు ముందుగా ఆ చివరి ప్రభురాత్రి భోజనంలో కూడుకొని ఉంటే మీలో నన్ను ఒకడు అప్పగిస్తాడు అంటాడు ప్రభువారు. అప్పుడు ఒకరి మోకాలు ఒకరు చూసుకుంటాం, ఎవరు మనలో అప్పగించేది అంటే కన్ఫ్యూజ్ వచ్చేసింది. ఉన్నదే పన్నెండు మందిమి, ఈ పన్నెండు మందిలో ఇంత క్లోజ్గా ఉన్న ప్రభువుకి ఈ పన్నెండు మందిలో మళ్ళీ ప్రభువుని అప్పగించేది ఎవరు? ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటున్నారు. మనకి ఎవరికి అర్థం కావట్లేదు ఎవరి గురించి మాట్లాడాడు. అప్పుడు పేతురు గారికి అడగాలి. ఎవరిని అడగాలి? యేసుక్రీస్తుకి ఎవరు క్లోజ్గా ఉన్నారో అతన్ని అడగాలి. ఏమంటున్నాడు ఇక్కడ? ఈ ఆయన శిష్యులలో యేసు ప్రేమించిన ఒకడు యేసు రొమ్మున ఆనుకొనుచుండెను. బాగా క్లోజ్ పర్సన్ ఉన్నాడు యేసుక్రీస్తు వారికి పన్నెండు మందిలో. బాగా క్లోజ్గా ఉన్నటువంటి అతనికి సైగ చేశాడు పేతురు గారు. ఎవరిని గూర్చి ఆయన చెప్పెనో అది తమకు చెప్పుమని సీమోను పేతురు అతనికి సైగ చేసెను. అయ్యా, పన్నెండు మంది ఉంటున్నాము, యేసు ప్రభువుల వారేమో పన్నెండు మందిలో ఒకడు నన్ను అప్పగిస్తానని చెప్తున్నాడు, ఎవరో అర్థం కావట్లేదు మాకు. కాబట్టి మాకు అర్థం కావట్లేదు కాబట్టి ప్రభువునేమో డైరెక్ట్గా అడగలేము. కాబట్టి నువ్వు నిన్ను అడుగుతున్నాం, నువ్వు అడుగు ప్రభువుని, నువ్వు ప్రభువుని అడుగు. ఎవరిని అప్పగించారంటే ఆయన రొమ్మున అనుకొనుచున్నటువంటి యోహాను గారు ఆయనకు సైగ చేస్తే యేసుక్రీస్తు వారిని అడిగితే అప్పుడు చెప్తాడు, నేను ఒక ముక్క ముంచి ఎవరికి ఇస్తానో అది వాడే నన్ను అప్పగించబోయేదని. అంటే వారిద్దరి మధ్య ఉన్నటువంటి సాన్నిహిత్యం గురించి చెప్తున్నాను. చివరిగా ఈ యొక్క యోహాను సువార్త చివరిలో మనం చూసినట్లయితే ఇరవై ఒకటో అధ్యాయము యోహాను సువార్త ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు.
పేతురు వెనుక
పేతురు అతన్ని చూచి,
ప్రభువా, ఇతని సంగతి ఏమగునని యేసును అడిగెను.
ప్రభువా, ఇతని సంగతి ఏమగునని యేసును అడిగెను.
యేసు నేను వచ్చు అతడుండుట నాకు ఇష్టమైతే అది నీకేమి, నీవు నన్ను వెంబడించుమనెను.
యేసు నేను వచ్చు వరకు అతడుండుట నాకు ఇష్టమైతే అది నీకేమి, నీవు నన్ను వెంబడించుమనెను.
కాబట్టి ఆ శిష్యుడు చావడను మాట సహోదరులలో ప్రచురమాయెను.
కాబట్టి ఆ శిష్యుడు చావడను మాట సహోదరులలో ప్రచురమాయెను.
అయితే చావడని యేసు
అయితే చావడని యేసు అతనితో చెప్పలేదు గాని, నేను వచ్చు వరకు అతడుండుట నాకు ఇష్టమైతే అది నీకేమని చెప్పెను.
నేను వచ్చు వరకు నాకు ఇష్టమైతే అది నీకేమని చెప్పెను.
ఈ సంగతులను గూర్చి సాక్ష్యమిచ్చుచు ఇవి రాసిన శిష్యుడు ఇతడే, ఇతని సాక్ష్యము సత్యమని ఎరుగుదుము. ఇక్కడ క్లియర్ చేసేసాడు. కాబట్టి పేతురు గారు ఆయన గురించి అడుగుతున్నాడు, ప్రభు అని ఆయన బాగా క్లోజ్గా ఉన్నాడు కదా, అతని పరిస్థితి ఏంటి అని అడుగుతున్నాడు. అతని పరిస్థితి ఏంటో నీకెందుకయ్యా, నేను నీకు అప్పగించినటువంటి ఆ పని నువ్వు చెయ్యి, నా గొర్రెలు మేపని చెప్పాను కదా, నువ్వు ఆ పని చెయ్యి. కాబట్టి ఈ మాటలన్నీ రాసినటువంటి వ్యక్తి ఎవరు అంటున్నారు? యోహాను గారు. అది యోహాను గారి గురించినటువంటి విషయం. ఇంకా పంతొమ్మిదో అధ్యాయంలోకి రండి. పంతొమ్మిదో అధ్యాయంలోకి
అతడు యేసు మరణం వలన
పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఆరో వచనం.
యేసు తన తల్లియు
తా యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచున్నట్టు చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను.
తాను
ఎవరితో చెప్తున్నాడు? తాను ప్రేమించినటువంటి యోహాను గారిని చూపించి ఏమని చెప్తున్నాడు? అమ్మ ఇదిగో నీ కుమారుడు యోహాను అని చెప్తున్నాడు. మరి యేసుక్రీస్తు వారి తల్లి అయినటువంటి మరియ గారికి యేసుక్రీస్తు వారి తర్వాత సంతానం లేరా? లేరా? చూడండి, మార్కు సువార్త ఆరో అధ్యాయము మూడు నాలుగు వచనాలు. మార్కు సువార్త ఆరో అధ్యాయము మూడు నాలుగు వచనాలు.
ఇతడు మరియ కుమారుడు కాడు, ఇతడు యాకోబు యోసేపు యోసేపు యూదా సీమోను అనువారి
ఇతడు మరియ కుమారుడు కాడా? ఇతడు యాకోబు, యోసే, యూదా, సీమోను అని వారి సహోదరుడగు వడ్లవాడు కాడా?
కాడా? ఇతను అక్క చెల్లెలు
యేసుక్రీస్తు వారి తర్వాత ఎవరెవరు ఎంతమంది పుట్టారు? ఆయన తల్లి అయినటువంటి, అంటే యేసుక్రీస్తు వారు పరిశుద్ధాత్మ వలన మరియమ్మ గారికి పుట్టాడు. ఆ తర్వాత యోసేపు మరియమ్మ గారుల శారీరక దాంపత్య జీవనం ద్వారా పుట్టిన వారు ఎంతమంది? నలుగురు. ఎవరెవరు వాళ్ళు? యాకోబు, యోసే, యూదా, సీమోను. వీళ్ళంతా ఎవరు? యేసుక్రీస్తు వారి తమ్ముళ్ళు. యేసుక్రీస్తు వారి తమ్ముళ్ళు. మరి సిలువ దగ్గరికి వచ్చేసరికి శిష్యునికి అప్పగించవలసిన పరిస్థితి ఏంటి? ఆయన తర్వాత నలుగురు కుమారులు ఉన్నారు కదా, వారు చూసుకోవాలి కదా. అప్పటికే ఆయన తల్లి అయినటువంటి మరియ గారు, ఆయనకే ముప్పై మూడేళ్ళు వచ్చాయంటే మరియమ్మ గారికి కూడా సుమారుగా వృద్ధాప్య దశలోకి వచ్చేసింది, వృద్ధాప్య దశలోనికి వచ్చేసింది ఆమె అప్పటికే. మరి ముసలితనంలోకి వచ్చేసింది. మరి యేసు ప్రభు వారి తర్వాత నలుగురు కుమారులు ఉన్నారు. మరి వారు ఎక్కడికి పోయారు? మరి యోసేపు గారు ఏరి కనపడ్డారా? ఆయన పేరు ప్రారంభంలో తప్ప చివరిలో కనపట్లేదు. మరి ఆయన పేరు పక్కన పెడితే కుమారుల పేర్లు ప్రస్తావించబడ్డాయి కదా చాలా చోట్ల. చాలా చోట్ల యేసుక్రీస్తు వారిని ఏమైనా గౌరవంగా చూసుకున్నారు ఆయన సహోదరులు? నువ్వు ఒకవేళ అద్భుతాలు చేయాలనుకుంటే ఇక్కడ చేయ మాకు, నువ్వు అక్కడికి వెళ్ళి చేయి అంటారు. ఎవరు? యేసుక్రీస్తు వారి తమ్ముళ్ళే. సొంత కుటుంబంలోనే సరైనటువంటి గౌరవము ఇవ్వలేదు యేసుక్రీస్తు వారికి. ఏమంటున్నాడు? ఆయన వడ్లవాడు కాడా, ఇతని సోదరమరులందరూ మనతో ఉన్నారు కాదని చెప్పుకొనుచు ఆయన విషయమై అభ్యంతరపడిరి. అందుకు యేసు, ప్రవక్త తన దేశములోను తన బంధువులలోను తన ఇంటి వారిలోను తప్ప మరి ఎక్కడను ఘనహీనుడు కాడని వారితో చెప్పాను. ప్రవక్తగా లోకమంతా అద్భుతాలు చేస్తున్నాడు, లోకమంతా స్వస్థతలు చేస్తున్నాడు, లోకమంతా మెచ్చే బోధనలు చేస్తున్నప్పటికీ కూడా సొంత దేశంలో మాత్రం ఆయనను ఏం చేయట్లేదు, గౌరవించట్లేదు. అది ఉన్నటువంటి పరిస్థితి. మరి యేసుక్రీస్తు వారి తల్లి ఆయనతో పాటు ఉంది, ఎప్పుడు చూసినా ఆయన వెంబడిస్తూనే ఉంది. ఆయన మీతో చెప్పునది చేయండి అంటుంది. పూర్తిగా ఆయన బోధనలు వింటూ ఆయన బాగా పెంచింది, ఎప్పుడు ఆయన వెంబడి ఉంటుంది. ఆఖరికి సిలువ బలియాగము దగ్గర కూడా మరియమ్మ గారు, అంటే యేసుక్రీస్తు వారు సువార్త ప్రచురణ ప్రారంభించిన దగ్గర నుంచి యేసుక్రీస్తు వారి పునరుద్ధానము వరకు కూడా ఆయన తల్లి అయిన మరి ఆయన వెంటనే ఉంటూ ఉన్నారు. మరి ఆయన కుమారుల తర్వాత ఆమెకు పుట్టిన కుమారుల పరిస్థితి ఏంటి? ఉన్నారు దగ్గర? ఉన్నారు దగ్గర? వాళ్ళు పట్టించుకుంటే శిష్యునికి అప్పగించవలసిన పరిస్థితి ఏముంది? అంతే కదా. నలుగురు కుమారులు ఉండగా నలుగురు కుమారులు ఎవరో ఒకరు పట్టించుకుంటే ఆ శిష్యునికి అప్పగించాల్సినంత అవసరం ఉందా? చూడండి పంతొమ్మిదో అధ్యాయంలో, తర్వాత శిష్యుని చూచి ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనును. అంటే పూర్తిగా వదిలివేశారు. తల్లిగా ఆమెను చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఆమె కుమారులు యేసుక్రీస్తు వారి తర్వాత పుట్టిన వారు ఆమెతో లేరు. ఆయన యేసు ప్రభు వారు అంత గొప్పవాడైనప్పటికీ కూడా మన అన్న ఇంత గొప్పవాడే, మన అన్నతో పాటు ఉందామన్న ఆలోచన వీరికి మరి వీరందరికీ లేదు. కాబట్టి అందరూ వదిలిపెట్టేశారు. కాబట్టి తల్లిగా ఆమె బాధ్యతను ఎవరు చూసుకోవాలి?
ఎవరు చూసుకోవాలి? కుమారుడుగా క్రీస్తు యేసు వారు చూసుకోవాలి. మరి ఆయన మరణించాడు, ముప్పై మూడున్నర యవన ప్రాయంలోనే మరణించి వెళ్ళిపోయాడు కదా. మరి తన తల్లి వృద్ధాప్యంలో ఉంది, పుట్టినటువంటి ఆ నలుగురు కుమారులు ఏం పట్టించుకోకుండా వదిలివేశారు. మరి ఈ బాధ్యతను ఏమని చేసుకోవాలి? ఇదిగో తాను ప్రేమించాడు, తన ఆజ్ఞలను గైకొనేటువంటి శిష్యుడు, తనను బాగా వెంబడించినటువంటి శిష్యుడు, తన రొమ్మును ఆనుకుంటున్నటువంటి శిష్యుడు, ఆ శిష్యునికి అప్పగించాడు తన బాధ్యత. ఇదిగో నీ తల్లి ఇప్పటి నుంచి ఈమె నా తల్లి కాదు, ఇదిగో నీ తల్లిగా భావించామని చూసుకో, ఆ బాగోగులు చూసుకో, నువ్వైతే నమ్మకంగా చూసుకోగలుగుతావు అని ఆమెకు అప్పగించాడండి. ఆమెకు అప్ప ఆయన యోహాను గారికి అప్పగించాడు. మిగతా అన్నదమ్ములు మాత్రము ఎటెళ్ళిపోయారు బాధ్యత లేకుండా. ఎందుకు యేసుక్రీస్తు వారి పనిచేశారు? ధర్మశాస్త్రాన్ని బట్టి, ధర్మశాస్త్రములో రాసి ఉన్న ఆజ్ఞలను బట్టి. చూడండి, ద్వితీయోపదేశకాండము ఐదో అధ్యాయము, ద్వితీయోపదేశకాండము ఐదో అధ్యాయము పదహారో వచనం.
నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో
నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడవై నీకు క్షేమం కలుగునట్లు నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞాపించిన లాగున నీ తండ్రిని తల్లిని సన్మానింపుము.
నీకు అనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడవై నీకు క్షేమము కలుగునట్లు నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞాపించిన నీ తల్లిని నీ తండ్రిని సన్మానింపుము.
నీ తండ్రిని తల్లిని సన్మానింపుము.
సన్మానింపు.
ఏం చేయాలంట? ధర్మశాస్త్రం ప్రకారం ఏం చేయాలంటున్నాడు? తల్లిని తండ్రిని సన్మానించాలి. సన్మానించడం అంటే శాలువ తీసుకుని వచ్చి కప్పడమా? శాలువ తీసుకుని వచ్చి కప్పి సన్మానించని అయిపోయిందని చెప్పడమా? సన్మానించడం అంటే వృద్ధాప్యములో వారి బాగోగులు చూసుకోవడం. అంటే యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన మూడో మాట ద్వారా మనకు నేర్పిస్తున్నటువంటి సంగతి ఏంటో తెలుసా? ప్రతి విషయంలో ఆయన మనకు మాదిరి చూపి వెళ్ళాడు కదా. యేసుక్రీస్తు వారి జీవితం ఏంటి? ఆయన మీకు మాదిరి ఉంచి పోయెను. మరి ఈ విషయంలో కూడా మనకు ఉంచిన మాదిరి ఏంటి? ఇదిగో నేను నా తల్లిని ఏం చేశాను? ఆమె బాధ్యతలు, ఆమె బాగోగులు చూసుకుని నా శిష్యునికి ఆ బాధ్యతలు అప్పగించాను. మీరు కూడా మీ తల్లిదండ్రుల విషయాల్లో మీరు కూడా ఏం చేయాలి? జాగ్రత్త చూసుకోవాలి. వారి వృద్ధాప్యంలో వారిని వదిలివేయకూడదు. వారి ముసలితనమందు ఇదిగో చిన్నప్పుడు నిన్ను పట్టుకొని పెంచారు కదా, చిన్నప్పుడు నీ బాగోగులు చూశారు కదా, చిన్నప్పుడు నిన్ను బాగా పెంచారు కదా, ఇదిగో నువ్వు పెద్దయినాక ఇదిగో వారు వృద్ధాప్యంలోనికి వెళ్ళిన తర్వాత వారిని కూడా నువ్వు చిన్న పిల్లల్లాగా చూసుకోవాలి. సామెతల గ్రంథము ముగించేసుకుందాం. సామెతల గ్రంథము ఇరవై మూడో అధ్యాయము, సామెతల గ్రంథము ఇరవై మూడో అధ్యాయము ఇరవై రెండో వచనం.
నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశము అంగీకరించు, నీ తల్లి
నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశము అంగీకరించుము, నీ తల్లి ముదిమి యందు ఆమెను నిర్లక్ష్యము చేయకుము.
ఆమె నిర్లక్ష్యం చేయకు.
నీ తల్లి ముదిమి యందు, ఇదిగో నీ తల్లి వృద్ధాప్యంలోకి వచ్చింది కదా, నీ తల్లి ఒకప్పుడు నిన్ను బాగా చూసుకునేది కదా చిన్నప్పుడు, నీకు కావలసిన సపర్యలు చేసి నువ్వు కోరుకున్న ఆహారం పెట్టి నిన్ను చేతులతో పట్టుకొని పెంచింది కదా. ఇదిగో ఆ తల్లిని ఆ వృద్ధాప్యంలోనికి వెళ్ళినప్పుడు ఆ ముదిమి యందు ఆమెను నిర్లక్ష్యము చేయకము. ఏం చేయకూడదంట? నిర్లక్ష్యం చేయకూడదు, పట్టించుకోకుండా వదిలివేయకూడదు. ఈనాడు చూడండి, ఎన్ని సమాజంలో కొడుకులు ఉన్న తల్లిదండ్రులు ఒక దిక్కులేని వారుగా ఉంటున్నారు. కొడుకులు ఉన్న తల్లులు ఒక దిక్కులేని వారుగా, ఆహారం లేని వారుగా ఎందుకుంటున్నారు చెప్పండి? అన్యజనుల్లో జరిగేది కాదు, మన క్రైస్తవుల్లోనే తల్లిదండ్రులను పట్టించుకుంటున్నారా? వారి బాగోగులు చూస్తున్నారా? వారికి కాసింత అన్నం పెడుతున్నారా? వారి వృద్ధాప్య దశలో యేసుక్రీస్తు వారు ప్రతి విషయాల్లో మాదిరి ఉంచి ఏం చేశాడు ఆయన? తన అడుగుజాడల యందు నడుచుకున్నట్లు, పేతురు పత్రికలు అంటాడు రెండో అధ్యాయంలో, తన అడుగుజాడల యందు నడుచుకున్నట్లు మాదిరి ఉంచి పోయిన. మరి ఆయన మాదిరి ఉంచాడు, ఆయన తల్లిని జాగ్రత్తగా చూసుకున్నాడు. మరి నువ్వు నేను చూసుకుంటున్నావా? కాబట్టి క్రీస్తు యేసు వారి శిలువలో పలికిన మూడో మాటలో ఉన్నటువంటి పరమార్థం ఏంటో తెలుసా? మనము మన తల్లిదండ్రులకు విధేయులుగా ఉండాలి, వారు చెప్పినట్లు వినాలి. అంత మాత్రమే కాకుండా వారి వృద్ధాప్య దశలో వారి బాధ్యతలు చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి క్రైస్తవుల పైన ఉంది. అది యేసుక్రీస్తు వారి శిలువలో పలికి మనందరికీ ఒక పాఠాన్ని నేర్పాడన్న సంగతిని గ్రహించి మన తల్లిదండ్రులను జాగ్రత్తగా చూసుకునే వారి మీద మనమందరం ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క మాటను ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గలటువంటి మా కన్న తండ్రి, మా ప్రభు అయిన క్రీస్తు యేసు వారి శిలువలో పలికినటువంటి మూడవ మాట, తల్లిదండ్రులను వారి వృద్ధాప్యంలో జాగ్రత్తగా చూసుకోవాలి అనేటువంటి ఒక మాదిరిని మాకు చూపి తండ్రి, ఆయన మరణించి తిరిగి లేచాడు తండ్రి. మేము కూడా క్రైస్తవ భక్తి జీవితంలో మా తల్లిదండ్రులను వృద్ధాప్య ఛాయల్లో ఉన్నప్పుడు వారి బాగోగులను చూసుకునేటువంటి భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని క్రీస్తు యేసు వారి నామంలో ఈ ప్రార్థన నేడు సమర్పిస్తున్నాను మా కన్న తండ్రి, ఆమేన్.